హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ కష్టాలు, రెండు రాష్ట్రాల మధ్య నలుగుతున్న బాధితులు. రెండు రాష్ట్రాల సమస్య తెలుగు అకాడమీ విశ్రాంతి ఉద్యోగులకు కష్టాలు తెచ్చిపెట్టింది. గత 15 నెలలుగా కేవలం 42% పెన్షన్ సొమ్ము అందుకుంటూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేందుకు కారణమైంది. హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పుల మేరకు అకాడమీ విశ్రాంతి ఉద్యోగులకు పెన్షన్ సొమ్ము ఎలా చెల్లించాలనే అంశంపై 2021 ఆగస్టు 18వ తేదీన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అకాడమీ డైరెక్టర్లు సమావేశమై తీర్మానాలు రాసుకున్నారు. ఆ ప్రకారం 2014 జూన్ 2వ తేదీకి ముందు పదవీ విరమణ పొందిన వారికి తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో 42, 58 నిష్పత్తిలో పెన్షన్ చెల్లించాలి. ఆ తర్వాత పదవీ విరమణ పొందిన వారికి స్థానికత ఆధారంగా ఆయా రాష్ట్రాలు పూర్తిగా చెల్లించాల్సి ఉంటుంది. ఆ తీర్మానాలను సుప్రీంకోర్టుకు కూడా సమర్పించారు. రాష్ట్ర విభజనకు ముందు 81 మంది, తర్వాత రెండు రాష్ట్రాల స్థానికతను కలిగిన మరో 12 మంది పదవీ విరమణ పొందారు. వారంతా ఆఫీస్ సబార్డినేట్లు తదితర చిరుద్యోగులే. వారందరికీ గత 15 నెలలుగా 42% పెన్షన్ అందిస్తున్నారు. అలా ఎందుకు జరుగుతుందో తమకు అర్థం కావడం లేదని, నెలల తరబడి కార్యాలయాల చుట్టూ తిరిగినా సమస్యలకు పరిష్కారం లభించడం లేదని, ప్రభుత్వం జోక్యం చేసుకుని పూర్తి పెన్షన్ అందేలా చూడాలని వారంతా కోరుతున్నారు. ఈ విషయమై ఈనాడు తెలుగు అకాడమీ ఇన్ఛార్జ్ సంచాలకురాలు శ్రీ దేవసేనను వివరణ కోరగా, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తమ వంతు వాటా 42% సొమ్ము ఇస్తున్నామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తమ వాటాగా ఇవ్వాల్సిన 58% సొమ్ము ఇవ్వడం లేదని తెలిపారు. దీనిపై విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ మాట్లాడుతూ, 2 నెలల క్రితమే ఏపీ ప్రభుత్వం తన వాటా ఇచ్చేందుకు అంగీకారం తెలిపిందని, సమస్య పరిష్కరించే ప్రయత్నాల్లో ఉన్నామని వివరించారు. మరోవైపు తీర్మానాల మేరకు తమ రాష్ట్ర వాటా 58% నిధులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, ఖాతా వివరాలు పంపిస్తే నిధులు బదిలీ చేస్తామంటూ తెలంగాణ అధికారులకు జూన్ 2వ తేదీన లేఖ రాశామని ఆంధ్రప్రదేశ్ తెలుగు అకాడమీ వర్గాలు స్పష్టం చేశాయి. సో ఫ్రెండ్స్, వచ్చే నెల నుండి వీరందరికీ పూర్తి పెన్షన్తో పాటు పాత బకాయిలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. Friends, thanks for watching this video.